జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలం బదెనేహాల్ గ్రామంలో గ్రామ సభకు అధికారులు హాజరు కాకపోవడంతో స్థానిక మహిళలు సచివాలయం ముందు ఖాళీ బిందెలతో ధర్నా నిర్వహించారు. చాలా రోజులుగా తాగునీటి సమస్యలు ఇబ్బంది పడుతున్నామని, ఒక్కో కుళాయి కనెక్షన్కు ముప్పై నుంచి నలభై మంది ఆధారపడాల్సి వస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో మాత్రమే నాయకులు హామీలు ఇస్తున్నారని, ఈసారి తగిన గుణపాఠం చెబుతామని మహిళలు వాపోయారు.
ఇంకో ట్యాంక్ కావాలి, ట్యాంక్ కావాలి అమ్మా.
ఇంకో ట్యాంక్
ఇంకోటి మాకు ఇంకొక ట్యాంక్ ఒక ట్యాంక్ సరిపోవాలి, మాకు ఇంకొక ట్యాంక్ కూడా కావాలా.
కాదు, మాకేం ట్యాంక్ అయ్యే వరకు మాకేం సంబంధం లేదు. మాకేం కావాలి, ఇంటింటికి కుళాయి కావాలంతే. మాకు వాడుకునేకి లేదు, తాగకి లేదు. ఇప్పుడే ఇబ్బంది ఉన్నది, ఇంకా ఎండాకాలము మా మేటకి పోవాలి. పదినాడు మాది ఇంకా ఇంత శుద్ధిలోనే ఇంత పరిస్థితి చేస్తే ఎండాకాలంలో ఎట్లా?
తెల్లవారు పన్నెండు గంటలకు లేయాలా, పది గంటలకు లేయాలా, తెల్లవారు నీళ్ళు పట్టాలా, ఆడవాళ్ళు పగలల్లా నిద్ర చేయాలా, పనికి పోయేది లేదా?
ఈ రోజు చేశారు, అప్పుడు చేశారు, ఇప్పుడు చేశారు, ఎండాకాలం చేయాలి మేము.
మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా తెచ్చేసే వాళ్ళు ఉండారా?
అందరు రావాల్సిందే ఇప్పుడు.
నీళ్ళు రెండు కడవలు, మూడు కడవలు,
ఉండేది రెండు కుళాయిలు ఉండేది.
ముప్పై నలభై మంది ఉండాము.
ఎంత ముప్పై అరవై మంది పైన ఉండమ్మా.
ముప్పై రెండు మంది, ముప్పై అరవై.
నలభై.
ఏలూరు జిల్లా భీమడోలు సామాజిక